Hello everyone, welcome to Indian travel guide. నేను మీ జీవీఆర్ అండి. కాశీ యాత్రా సిరీస్లో ఈరోజు ధర్మకూప్, ధర్మలింగం, ధర్మకుండం. నేను ఒక విషయం చెప్తానండి. కాశీకి 1,00,000 మంది వచ్చారనుకోండి, నాకు తెలిసి ఏ 100 మంది కూడా వెళ్తారా వెళ్ళరు. ఒక అద్భుతమైన ప్రదేశం, అద్భుతమైన ఆలయం. మీరేం చేస్తారు అంటే కనుక ఈ కాశీ అన్నపూర్ణ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వచ్చారనుకోండి, జస్ట్ అడుగుతూ అన్నీ ఇరుకిరుకుగా ఉంటాయి. ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, అలా అడుగుతూ వచ్చేటప్పటికల్లా మీకు మొట్టమొదటి ఏంటంటే ఆది అన్నపూర్ణ ఆలయం అని ఉంటుందండి. ఇక్కడ సపోజు ఇట్లా ఉందనుకోండి, ఆది అన్నపూర్ణ ఆలయం అని ఉంటుందండి, బోర్డు కూడా ఉంటుంది. చక్కగా మనం ఇలా వచ్చామనుకోండి, పక్కనే కాశీ విశాలాక్షి ఆలయం ఉంటుంది. అంటే కరెక్ట్గా చెప్పాలంటే కాశీ విశాలక్ష్మి ఆలయం ఇలా ఉందనుకోండి, ఆది అన్నపూర్ణ ఆలయం ఇలా ఉంటుంది. అదే ధర్మకుండు, అదే దాన్నే ధర్మకుండు అంటారు, ధర్మలింగం అంటారు. ఏమంటే ఎంత అద్భుతమైన ప్రదేశం చెప్పనండి. నేను ఒక విషయం చెప్తానండి. ఏమంటే తెలిసి తెలియక అజ్ఞానంతో చెప్పేవాళ్ళు లేక నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నానండి. ప్రతి ఒక్క భార్య తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, పెళ్ళైన తర్వాత చాలామంది ఆడవాళ్ళు, నేను అందరి గురించి చెప్పట్లేదు, అంటే చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఉన్నంత ప్రేమ ఇది ఈ అత్తింటి వాళ్ళ వైపు చూపించరండి. అది మహాపాపం. మీరు కావాలంటే మీరు చుట్టుపక్కల గమనించండి, ఆ పిల్లల్ని కూడా మోల్డ్ చేస్తారండి. అమ్మమ్మ, తాతయ్య, మామయ్య ఇటే మోల్డ్ చేస్తారు తప్ప నుంచి అటు మోల్డ్ చేయరు. ఎంత పాపం అండి అది. ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఏంటి అత్తవారింటి వైపు, ఆ తల్లిదండ్రుల వైపు, భర్త తల్లిదండ్రుల వైపు చాలా ఇదిగా చూస్తారు. సాధ్యమైనంత వరకు నెగిటివ్గా కూడా చెప్తారండి. ఏమంటే ఒక అబద్ధం కానీ పదే పదే పక్కన ఉండి చెప్పటం వల్ల ఎవరైనా సరే మన మానవులం, మనం కూడా ఏంటంటే వాళ్ళు అలా చేశారు, మీ చిన్నప్పుడు అలా చేశారు, మన సరిగ్గా చూడటు, మీ అన్నయ్యనంటే ఇష్టము, మనకు విలువ లేదు, ఇంకా చెప్పాలంటే కనుక నాకు ఏ రోజన్నా ఒక చీర పెట్టారా, లేకపోతే ఒక నగ చేయించారా, అదే కనుక ఆడపిల్లకైతే అలా చూస్తారు, అది ఇది రకరకాలు, ఒకటి కాదు 150 రకాలు చెప్తారండి. ఎంత పాపం అండి అది. ఆ పాపం తాలూకు ఇదేం తెలుసా అండి, ఆ తల్లి ఏమండి, నేనే ఒక మాట చెప్తానండి. మా నాన్నగారు ఒక మాట అనేవాళ్ళు, అది నా చిన్నప్పుడు నేను ట్యూషన్కి వెళ్తానంటే నన్ను పంపించలేదు, చిన్నప్పుడు నేను చదువుకుంటానంటే చేయలేదని చెప్పి, పెద్ద అయిన తర్వాత డబ్బులు సంపాదించిన తర్వాత ఒళ్ళు మదం ఎక్కి ఒళ్ళు కొవ్వెక్కి పక్కన వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని చెప్పి ఏంటంటో ఊహించుకొని నేను అడిగి అనేవాడిని అండి నేను. అప్పుడు మా నాన్నగారు ఒక మాట అనేవాళ్ళు, అరే నేను ఉన్నప్పుడు నా విలువ తెలియదురా అని. ప్రతిదీ అంతేనండి. మన అనుకొని ఆ ప్రేమించే వాళ్ళని మనం ఎప్పుడు దూరం చేసుకుంటాం. ఎందుకు చెప్తారు తల్లిదండ్రులు? తల్లిదండ్రులు అలా చెప్పకపోతే ఇంత జ్ఞానం నాకు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఈ రోజు నేను ఇలా కూర్చొని అనర్గళంగా నేను చెప్పగలుగుతాను కదా.
రామాయణ, భారత, దేవీ భారత, భగవద్గీతను అవలీలగా నేను నా 27 సంవత్సరంలో రాశానండి. నేను గర్వంగా చెప్తాను ఆ మాట. ఇప్పుడు కూడా Traveling వీడియోస్ కోసం నేను 20 లక్షలు ఖర్చు పెట్టానండి. నా యూట్యూబ్ నుంచి వచ్చేది మహా అయితే 10,000 రాలా. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? మనం కానీ పక్కన వాళ్ళు ఎవరైనా చెప్పారు కానీ, దయచేసి నేను చెప్తున్నానండి, వీడియో ఎవరైనా చూస్తుంటే కనుక ఒక్కసారి మీరు కనుక మీ పుట్టింటికి వెళ్తే మీ భర్తతో పాటు కూడా ఒకసారి వాళ్ళ అత్తమామలు కానీ లేకపోతే అన్నదమ్ముల దగ్గర కానీ వీళ్ళని తీసుకెళ్ళండి. మీకు ఆ బాధ ఎలా ఉంటుందో నా ప్రత్యక్షంగా నేను అనుభవించా. మా నాన్నగారు కూడా చెప్పాను ఇందాక మాట, ఏమన్నారు, నేను బతికున్నప్పుడు నా విలువ తెలియదురా అనేవాడు. నిజంగానే పోయిన తర్వాత అది ఎంత నరకం అంటే నాకు, అర్రే ఆ రోజు నేను వెళ్ళలేకపోయానే, చేయలేకపోయాను. ఆ పరిస్థితి నా అలాగే ఎవరు అవ్వకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కనీసం నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళైనా సరే అనే మాట అబద్ధం అండి. తల్లిదండ్రులు అనేవాళ్ళు సక్రమంగా మనం పెంచకపోతే, వాళ్ళకున్న దాంట్లో చేయకపోతే మనం ఎలా ఉంటాం? రోడ్డు మీద ఏంటి వాళ్ళు వదిలేశారనుకోండి, రోడ్డు మీద కాగితాలు ఏరుకుంటూనో, ఒక రౌడీగానో, ఒక దొంగగానో, ఇంకో రకంగా ఇంకో రకంగా మారి జీవితంలో సమాజానికి వ్యతిరేకంగా మారి చివరికి వెళ్ళిపోయి అక్కడక్కడ కూర్చుంటాం. ఏది శ్రీకృష్ణుడి జన్మస్థానంలో దుర్భరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాగేంటంటే ఈ ధర్మకూపం, ధర్మకుండ ఏంటంటే అక్కడికి ఏం చేశానంటే, అలా నాలాంటి వాళ్ళు, నేనే చెప్తున్నాను కదా, వేరే వాళ్ళ సంగతి నాకు అనవసరం, నేనే చెప్తున్నాను, నేనే నిర్లక్ష్యం చేశాను, తెలియలే నాకు. చెప్పేవాళ్ళు కూడా పక్క నుండి కూడా రాంగ్ డైరెక్షన్ ఇచ్చారు. వయసు మతం కదా, వయసు మతం ఏం చేస్తుంది చెప్తారు, ఏంటేంటో చెప్తారు, చిన్న చిన్నవి కూడా పెద్ద పెద్ద చేసి చెప్తారు. మీ నాన్న సరిగ్గా చదివించుంటే, మీ అమ్మ సరిగ్గా చూసుంటే నువ్వు ఇదయ్యావు ఇదయ్యేవాడు అంటే ఇదే గొప్ప, ఇంకెంతకంటే గొప్ప ఏముంది తెలియలా. ఏదో నేనే తప్పు ఏం చేయలేదు, వాళ్ళకి ఇంకో రకంగా ఏం చేయలేదు. మా నాన్నగారి ముందు నేను ఆయన బ్రతికున్నంత వరకు, మా మదర్ బ్రతికున్నంత వరకు కూడా నేను ఈరోజు ఆ చివరి క్షణం వరకు కూడా నేను వాళ్ళ ముందు సిగరెట్ కాల్చలేదు, వాళ్ళ ముందు నేను మందు తాగలేదు. అంత ఇదిగా నేను చూశాను. చివరి క్షణంలో కూడా మా నాన్నగారు కూడా ఒకసారి ఒక కోరిక అడిగాడు, ఏరా మన ఇద్దరం కలిసి ఓ మందు కొడదాం, నాకు కోరికగా ఉందిరా ఎందుకు అన్నాడు. ఎప్పుడు ఆయన పోవటానికి 2-3 ఏళ్ళ ముందు ఏదో అనిపిస్తుంది, నేనేమో ఏదో అన్నా చెప్తున్నాను విషయం, అది కేవలం డ్రింక్ గురించి కాదు. అంటే వాళ్ళ ముందు నేను అంత ఇదిగానే ఉన్నా నేను. కాకపోతే ఏంటంటే కొద్దిగా సరిగ్గా సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాడిని, బాధ కదా. సో అలాంటి బాధ, చిన్న చిన్న తప్పులు, నేను ద్రోహాలు ఏం చేయలేదంటే, తప్పుడు పనులు ఏం చేయలేదు, వాళ్ళ డబ్బు కోసం కూడా నేనేం ఆశించలేదు, ఏం అడగలేదు, నేను ఏది చేయలేదు, నా పని నేను చేస్తున్నాను తప్ప కొన్ని నిర్లక్ష్యం చేశాను అంతే. ఆ బాధ అనేది ఇప్పుడు నేను అనుభవిస్తున్నా. అలాంటి బాధ అనుభవించేవాళ్ళు ఈ ధర్మకూపం దగ్గర సాక్షాత్తు యముడు ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం అండి. ఇక్కడికి వచ్చి అక్కడ ధర్మకూపం అని బావి ఉంది, ఆ బావి దగ్గర కాస్త నీళ్లు చల్లుకొని ఏదైతే కనుక మనం నిర్లక్ష్యం చేసామనుకుంటామో అక్కడ నిమిషం కూర్చొని అక్కడ ప్రశాంతంగా తల్లిదండ్రుల్ని అక్కడ పిండాలు పెట్టి ఇదే చేయటంతో పాటు ఇక్కడికి వచ్చి కూడా ఒక్కసారి మాకు క్షమించు, తెలిసి తెలియక అజ్ఞానం వల్ల కానీ ఇంకో రకంగా నేను బాధ పెట్టాను, మళ్ళీ జన్మ ఉంటుంటే కనుక ఇలాంటిది రాకుండా పరమేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, కాశీ విశాలాక్ష్మి, అన్నపూర్ణ, కాశీలో ఉన్న సమస్త లింగాలు, కోటాను కోట్ల లింగాలన్నీ కూడా ఏదో ఒకటన్నా ఆశీర్వదించి నాకు వచ్చే జన్మలో తల్లిదండ్రుల్ని కాస్త చూసుకునేంత జ్ఞానాన్ని ఇవ్వు అనే ప్రార్థించాలి. నేను అలాగే అక్కడికి వెళ్ళి ప్రార్థించాను. అక్కడ బావి ఉంటుందండి. యముడు ఇక్కడ తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు ఎంత అద్భుతంగా తపస్సు చేశాడో తెలుసా అండి. అక్కడ కాలి బొటన వేలు మీద నుంచోని చలికాలంలో బట్టలు లేకుండా, వర్షాకాలంలో ఏ ఇది లేకుండా, ఎండాకాలంలో నిప్పుల మధ్య ఇలా తపస్సు చేస్తే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి దక్షిణ దిక్కుకు అధిపతిగా చేసి సకల లోకాలకి నువ్వు ధర్మకర్తగా ఉంటావు అని చెప్పాడండి యముడికి. ఏమండి, పక్కన ధర్మకుండం ఉందని చెప్పా కదా, ఆ బావి చుట్టూ గేటు ఉంటుంది, మన పోనివ్వరు, తెలిసింది కదా మన సంగతి. మన కనుక పోనిస్తే అక్కడ కొబ్బరికాయలు కొడతాం వరకు ఓకే, దాని పక్కన సాంబ్రాణి గడ్డల మీద ప్లాస్టిక్ ఉంటాయి, అవి కూడా తీసి దాంట్లో పడేస్తారు. అక్కడ ఒక ఆమె నాకు కనపడి నా స్థలమహత్యం గురించి చెప్పిందండి. నేను అసలు అడగలే ఆమెని, మీరు చూస్తున్నారు కదా ఆమె ఏంటి, ఆమె వచ్చేసి అయ్యా నువ్వు ఆగు, నీకు చెప్తా విను అని చెప్పి నన్ను కూర్చోబెట్టి గాథంతా చెప్పిందండి. ఇంకా వార్నింగ్ కూడా ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, నువ్వు కెమెరా ఆపు, నేను చెప్తా, ఏంటి ఆ ఫోటోలు ఆ సెల్ఫీ, ఆమెకు తెలియదు నేను యూట్యూబర్ అని. ఆమె ఏమనుకుంటుందంటే సెల్ఫీలు ఇవన్నీ తీస్తున్నారని చెప్పి అనుకుంటే ఆమె అలా అనుకుంది. ఆమె నాకు అనిపించినప్పుడు చూడగానే ఒకలాంటి భావం కలిగింది. ఇక ఆమె ఏం చేసిందంటే వచ్చి నాకు మా అమ్మగారే ఆ రూపంలో వచ్చారేమో అనిపించింది. ఆగు, ముందు ఆపు, నీకు గాథ చెప్తా అని. సరేలే కానీ నేను నా యూట్యూబర్ అని నాకు తెలియదు కదా, సరే ఆపేసా. ఆ గాథంతా ఆమె చెప్పిందండి. ఇక్కడ ధర్మకూపం ఉంది, ఇక్కడ నీళ్లు చల్లుకుంటే చాలు, ఈ తల్లిదండ్రుల గురించి ఇలా అనుకుంటే చాలు అని చెప్పి చెప్పిందండి ఆమె. అట్లాగండి ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే కనుక, ఇక్కడ ఈ ధర్మలింగం దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళండి. యముడు తపస్సు చేసిన ప్రదేశం అని చెప్పా కదా, అక్కడ ఏం చేస్తారు అంటే సాధ్యమైనంతసేపు ఎక్కువసేపు ప్రశాంతంగా ధ్యానం చేయండి. ముఖ్యంగా తల్లిదండ్రుల గురించి ధ్యానం చేయండి. అట్లాగే ఏంటంటే ధర్మకుండ దగ్గర నేను ధర్మకూపం ఉంది, పక్కన బావి ఉందని చెప్పాను కదండి. ఏమండి ఈ బావి ఏంటో తెలుసా అండి? యముడు చక్కగా తవ్వి బావి నిర్మించాడని చెప్పాం కదా. అవి కనుక చల్లుకుంటే అపమృత్యు భయం పోద్ది. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, జస్ట్ మిస్ అంటాం చూసారా, అమ్మో ఒక్క సెకనే తేడా. ఎన్ని సందర్భాలు అనుకుంటాం అలాగా. అట్లాగా అపమృత్యు అంటే అపమృత్యు దాన్ని దోషాలన్నీ కూడా ఇక్కడ ఈ బావి నీళ్ళు చల్లుకోవడం ద్వారా పోతాయి. ఈ బావి ప్రసక్తి కూడా నేను చెప్తానండి. ఏమండి, పక్కన గంగానది ఉంది, యముడు బావి తవ్వాల్సిన అవసరం ఏముంది అంటే అది ఎప్పుడు తెలుసా అండి, భగీరథుడు గంగమ్మ తల్లిని శివుడు జటాజోటం నుంచి భూమి మీదకు తీసుకొచ్చారు కదండి. అంతకు ముందుంది, అప్పుడు గంగానది లేదు అక్కడ. మరి అక్కడ పక్కన ఈశ్వరలింగానికి ధర్మేశ్వరలింగానికి మరి పూజ చేయాలంటే నీళ్లు కావాలిగా, అందుకోసం యముడు ఇక్కడ బావి తవ్వాడండి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఇక్కడ ఏదో రకంగా ప్రయత్నించి కొద్దిగా నీళ్లు చల్లుకునే కార్యక్రమాన్ని ప్రయత్నించండి. నేను ప్రయత్నించలేకపోయాను, ఇక నా వల్ల అయితే కాల, ఇక దండం పెట్టుకొని ఇక పక్కకు వచ్చేసాను. ఏ ఈశ్వరుడి గురించో దీని గురించో కాదు, అంత గొప్ప ప్రదేశం అండి ఇది. ఆ పక్కనేంటి ఆది అన్నపూర్ణ ఆలయం ఉంది. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి మొదట ఇక్కడే ఆమె భూమి మీదకి వచ్చేసింది అనమాట, ఇక్కడే దిగింది. ఆది అన్నపూర్ణ ఆలయం చూడండి. ఆ పక్కన ఏంటంటే చిన్న గణపతి కూడా ఉన్నారు, గణపతి కూడా చూడండి. అట్లాగే ఏంటంటే కనుక అంత గొప్ప ప్రదేశం అండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను ఇంకొకసారి చెప్తున్నాను, మీరు కాశీకి వెళ్ళినప్పుడు చక్కగా ఏం చేస్తారంటే అన్నీ రాసుకోండి, 1 by 1 1 by 1. ఈ కాశీ సిరీస్లో అనేక రకాల వీడియోలు ఉంటాయి, అన్నీ దాదాపు నేను ఎంత చెప్పగలుగుతానో అంత చెప్తున్నానండి వీడియోస్ గురించి. చక్కగా ఆ ధర్మలింగం దగ్గర ధ్యానం చేసుకోండి. సాధ్యమైనంత వరకు వీలుంటే కనుక నీళ్లు చల్లుకోవడానికి ప్రయత్నించండి, మనకు అవకాశం లేదు, అన్నీ మనమే జడగొట్టుకున్నాం. నేను చూశాను ఆ పక్కన, అయినా సరే ఆ పక్కన ఏంటంటే ఈ సాంబ్రాణి కొట్లు కవర్లు, ఈ నాప్కిన్లని అవని ఇవని, ఈ పక్కన పెద్ద కొట్టు ఉంది. కానీ చాలా చోట్ల డస్ట్బిన్లు ఉంటాయి, వేయచ్చు కదండి. భగవంతుడికి నమస్కారం చేసుకుంటాం బాగానే ఉంది, అరే కనీసం ఆ పరిసరాలన్నా బయటకు వచ్చన్నా వేయచ్చు కదా. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ధర్మకుండ ధర్మకూపాన్ని గురించి మీరు పక్కన వాళ్ళకు కూడా చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ మన వీడియో ఏంటి, కాశీ విశాలాక్షి అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారు. పక్కనే చెప్పే కదా, జస్ట్ ఆ ధర్మకుండ నుంచి ఇలా వచ్చి 4 అడుగులు వేస్తే కాశీ విశాలాక్షి ఆలయం. సో నెక్స్ట్ కాశీ విశాలాలయంలో మన వీడియో నెక్స్ట్ కాశీ విశాలాక్షి ఆలయం కలుసుకుందాం అండి. నేను మీ జీవీఆర్. Thank you, జై హింద్.